ఇక్కడ ఉన్న ఉద్యమకారులు ముస్లిం మాత్రమే ఒక్కసారి తలదిస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం కదులుతుంది. అటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా కేసీఆర్ సార్ మాకు నమ్మక ద్రోహం చేసిండు. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు, మాకు మాకంటూ ఒక గుర్తింపు. ఎందుకంటే ఇప్పుడు ప్లాట్లు ప్లాట్లు ఇస్తామనేది అది ఒక వ్యవస్థ అయితే మాకంటూ ఉద్యమకారులు వీళ్ళు అనేది ఫస్ట్. ఎందుకంటే ప్రభుత్వంలో ప్రభుత్వము డబ్బుతో డబ్బు వెనుకబడి ఆర్థికంగా వెనుకబడి ఉందని మీరు చెప్తున్నారు. ఈ దీనికి ఏమి ఆర్థిక ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క ఉద్యమకారునికి జిల్లాల వైజ్గా ఒక కమిటీని ఏర్పాటు, రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసి, జిల్లా కమిటీలు ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించి ప్రతి ఒక్క ఉద్యమకారునికి మీ సంతకంతో రేవంత్ రెడ్డి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సంతకంతో మాకు ఒక ఐడెంటిటీ కార్డు ఏర్పాటు చేస్తే అదే నీకు ధన్యవాదాలు అన్న, నీకు రుణపడి ఉంటాము ఎల్లవేళని, నీకు మళ్ళా నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాట్లో కూడా ముందంజలో ఉంటాము. ఆ దాన్ని బేసిక్ చేసుకొని నువ్వు ప్లాట్లు ఇవ్వడానికి కూడా, ఎందుకంటే ప్రభుత్వ భూములు ఎక్కడ పోయినా కూడా వేల వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఎవడెవడో కబ్జాలు చేసుకొని డబల్ బెడ్రూమ్ అని ఇష్టం వచ్చినట్లు తీసుకుంటుండ్రు. మేము రాష్ట్ర ఏర్పాట్లో ముందుండి రాష్ట్రం కొరకు కష్టపడ్డ వ్యక్తులం కనుక మాకు జార్ఖండ్ మాదిరిగా ఖచ్చితంగా మాకు పింఛను కూడా ఏర్పాటు చేయాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన నా కుటుంబం, తెలంగాణ ఉద్యమకారుల కుటుంబం, అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఆదిలాబాద్ జిల్లా చైర్మన్, వరంగల్ జిల్లా చైర్మన్, ఖమ్మం జిల్లా చైర్మన్, కరీంనగర్ చైర్మన్, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రాములు గారు ఒక హాఫ్ మినిట్.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. పోతివిరో కేసీఆర్, ఉద్యమకారుల ఉసురు తగిలి పోతివిరో కేసీఆర్.
ఉద్యమకారుల ఉసురు తగిలిపోయి మరి మనకు హామీ ఇచ్చి మన డిమాండ్లు నెరవేరుస్తా అని చెప్పి ఎన్నికల్లో గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ హామీలు అమలుపరచకపోతే పోతావురో రేవంతన్న, మా ఉద్యమకారుల ఉసురు తగిలిపోతావురో రేవంతన్న.
కాబట్టి
మీరు మా ఉసురు తగలక ముందే ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేరుస్తారని, ఇన్ని కష్టాలున్న తెలంగాణ రాష్ట్రానికి ఇన్ని డిమాండ్లు నెరవేర్చినటువంటి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ఉద్యమకారుల డిమాండ్లు నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం. తప్పనిసరిగా అరవై ఏళ్ల ఆందోళనే తరిమి కొట్టిన ఉద్యమకారులు ఇక పగబట్టిందంటే ఏ పాలకులు కూడా ఉద్యమకారుల ముందు నిలబడరని గుర్తు చేస్తూ, మరొక్కసారి ప్రభుత్వానికి ఉద్యమకారుల తరపున హెచ్చరిక చేస్తూ, తెలంగాణ ఉద్యమంలో అడుగడుగున అణువణువున రాత్రి పగలు దశల వారి అన్ని ఉద్యమాలలో పాల్గొని ప్రాణాలు తీసుకున్నారు, కుటుంబాలను తల్లిదండ్రులను పోగొట్టుకున్నారు, వాళ్ళు పిల్లలు విడిచిపెట్టిండ్రు, భార్య పిల్లలు విడిచిపెట్టిండ్రు, కాళ్లకు గజ్జలు కట్టి కళాకారులుగా ఎగిరి దుంకిండ్రు, ధూమ్ధాం దుంకిండ్రు. మరి ఇంత చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు కళాకారులకు న్యాయం చేయకపోతే ఇప్పటికీ సిగ్గుచేటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పనిసరిగా మాకు ఆశ ఉంది, ఈ ఏ హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులకు కార్డులు ఇచ్చి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమాన్ని చూస్తారని ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.
దయచేసి అన్ని ఉమ్మడి జిల్లాల చైర్మన్ అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం. మాట్లాడడానికి అవకాశం. ఇప్పుడు మాథ్యూస్ గారు సిక్స్టీ నైన్ ఉద్యమకారులు ఒక హాఫ్ మినిట్.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు శ్రీనన్న నాయకత్వము. సోదరులారా, నా పేరు కేజీఎస్ మాథ్యూస్. కొత్తగూడెంలో తొలి దశలో ఉన్న వాళ్ళము. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము ఉద్యమంలో పాత్ర వహించిన వాళ్ళే. ఈ రోజు మేము ముప్పై మూడు జిల్లాల వంద ఒకటైనాము. ఇంత క్రితముందో మనం మన కేసీఆర్ గారు మనకి ఇస్తున్న హామీలు నెరవేర్చలేదు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారి కూడా మన ఉద్యమంలో ముప్పై మూడు జిల్లాలకు అధ్యక్షులైన శ్రీనివాస్ గారి ద్వారా మనము ఆయనకు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి వినోదం ఇచ్చాము. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పి ప్రతి కలెక్టరేట్ లో కూడా మేము నిరాహార దీక్ష చెప్పి ఇస్తామని నిరాహార దీక్ష కూర్చుంటాము. అమరాన్ని దీక్ష కూడా మేము ఎదుర్కొనమని చెప్పాము. మొన్న ఏడో తారీఖు కొత్తగూడెం కలెక్టరేట్ లో బిజినెస్ పార్టీస్ కూడా ఇచ్చాము. ఈ రకంగా మనం అంతా ఒకటయ్యి ముప్పై మూడు జిల్లాలందరూ ఒకటయ్యి శ్రీరంగ గారి నాయకత్వంలో ఉండి ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టర్ నిరాహార దీక్ష పెట్టాలని నేను కోరుకుంటూ నా నిర్ణయం అందరూ చెప్తున్నాను. ప్రతి ఉద్యమకాల సోదరులకు సోదరులకు అందరికీ నా ఉద్యమకాల నమస్కారం చేస్తూ జై హింద్.
జిల్లాల చైర్మన్ దయానంద్ గారు హాఫ్ మినిట్. నెక్స్ట్ అన్ని జిల్లాల చైర్మన్ రావాల్సిందిగా కోరుతున్నాం. దగ్గరికి వరంగల్, నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
గట్టిగా గట్టిగా
మైక్ ఉంది కదా, ఫోన్ చేయలేదా? జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు తెలంగాణ ఉద్యమకాల ఫోరం ఎంత స్పీడ్ గట్టిగా మళ్ళీ ఒకసారి చెప్పండి, మెల్లగా చెప్తున్నాను. జై తెలంగాణ, ప్రభుత్వం వంగాలి, జై తెలంగాణ. అయ్యా, ముప్పై మూడు జిల్లాలకు వచ్చిన పెద్దలు, ఉద్యమకారు ఉద్యమకారులు, నాయకులు, రాష్ట్ర నాయకులు, మా చైర్మన్ చీమ సీనన్న గారు, అదేవిధంగా అన్ని జిల్లాలకు వచ్చిన మహిళా సంఘ మహిళా సోదరుమణులు, మహిళా లీడర్లకు అందరికీ ఉద్యమాభివందనాలు. మేము ఏడేళ్ళ నుంచి శాంతియుతంగా చేస్తున్నాము ధర్నాలు, మీటింగ్, ప్రోగ్రాంలు అన్నీ చెప్తున్నాము. కోర్టు సీఎం అన్ని విధాలా మేము వాళ్ళకి గుర్తు చేస్తాము, మా ఉన్నాము ఉన్నాము అని. అయినా ఆయన ఎందుకో మరి నిర్ణయం తీసుకుంటున్నాడు. మనము ఉద్యమకారులను ఐక్యమై లేని
మన తెలంగాణ ఉద్యమకారుల యొక్క అమరులైన స్తూపం దగ్గర మన గన్ పార్క్ లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మరి ఈరోజు మరి మన కోరికలు ఏవైతున్నాయో ఉద్యమకారులకు న్యాయం జరగాలి, ఉద్యమకారులకు న్యాయం జరగక చాలా ఇబ్బంది పాలవుతుందని చెప్పేసి మన సీనన్న గారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు కానీ అన్ని గ్రామ గ్రామాలు కానీ ముప్పై మూడు జిల్లాలు విస్తీర్ణంగా తిరుగుతూ అందరినీ ఏకతాటిగా తీసుకొస్తూ ఐకమత్యంగా ఉంచడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇలా మన కార్యక్రమంలో భాగంగా మరి చీమ సీనన్న గారి యొక్క నాయకత్వంలో మన యొక్క కోరికలు ఏవైతున్నాయో రెండు వందల యాభై గజాల స్థలం, ముఖ్యంగా దాంతో పాటు ఉచిత బస్సు సౌకర్యం, దాంతో పాటు తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఏర్పడ్డదో అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రంలో ఏదైతే ఉద్యమకారులు
కానీ ఈ డిసెంబర్ లోపల కానీ ఖచ్చితమైన ప్రకటన వస్తుంది ప్రభుత్వం నుంచి అని చెప్పేసి ఆశలు పెట్టుకున్నాము. మరి ఇది ఖచ్చితంగా అమలు జరిగి తీరుతుంది. ముఖ్యంగా సంక్షేమం కోసము మన కమిషన్ వేయాలని చెప్పేసి మనం కోరుతున్నాము. మరి అలాగే రెండు వందల యాభై
అన్నిటినీ కూడా మీరు సవివరంగా పరిష్కరించి మరి దీనికి అతి తొందరలో ఒక కమిటీని వేసి తప్పకుండా దీనిపై మరి కఠినమైన నిర్ణయం తీసుకొని మరి మా కుటుంబాలను అందరినీ బజార్లో పడకుండా మరి ఎందరో కార్మిక కర్షక సోదరులు కూడా ఆనాడు పనిచేసింది. వాళ్ళటువంటి వాళ్ళు అలసి సొలసి ఇక్కడికి మీటింగ్ రాలేని పరిస్థితుల్లో కూడా ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ.
దయచేసి అన్ని జిల్లాల చైర్మన్ కూడా దగ్గర రాసి కోరుతున్నాం. మన వరంగల్ జిల్లా ఇప్పుడు మంజూరు అన్న కొత్తగూడెం హాఫ్ మినిట్ ఈలోపు వరంగల్ జిల్లా చైర్మన్.
పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి, అనేక మంది త్యాగాలు చేశారు, అనేక మంది జైళ్ళకి వెళ్ళారు. ఇవాళ అటువంటి ఉద్యమకారుల యొక్క కృషి ఫలితంగానే
ఆ త్యాగాల ఫలితంగానే మన తెలంగాణ అనేది వచ్చింది. ఇది ఏ ఒక్కరి వల్ల వచ్చింది కాదు, అందరూ కృషి చేయడం వల్లనే. అంటే సబ్బండ వర్గాల వారు ఉద్యమం చేయడం వల్ల విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, అన్ని వృత్తుల వారు అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొనడం వల్ల, అనేక మంది త్యాగాల వల్ల మన తెలంగాణ వచ్చింది. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఉద్యమకారులను గుర్తించడం కానీ, ఉద్యమకారులకు సాయం చేయడం కానీ ఇంతవరకు ఎవరు కూడా చేయడం లేదు. అందుకే చెప్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలో, ఎజెండా, వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తప్పనిసరి ఈ యొక్క ఉద్యమకారుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ చీమా శ్రీనివాస్ గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ప్రతి జిల్లా తిరుగుతూ అనేక కేంద్రాల్లో పనిచేస్తూ ఉద్యమకారులందరూ కూడా సంఘటితం చేస్తూ వారి సమస్యల కోసం పోరాడుతున్నారు. మరి అలాంటి వాళ్ళని కూడా అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నేను అందుకే ఈ రోజే ఇప్పుడే వాస్తవం చెప్పాలంటే తిరుపతి నుంచి ఫ్లైట్ లో వచ్చాను. శ్రీనివాస్ గారు ఫోన్ చేసిన తర్వాత నేను అక్కడి నుంచి నేరుగా బయలుదేరి ఇక్కడికి రావడం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనా మనందరం కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ ఉద్యమకారులందరూ కూడా ఒక్కటై ఒక మాట మీద నిలబడి ఒక ఉమ్మడి కార్యాచరణ మనం రూపొందించుకొని ఒకటి ఉమ్మడి ప్రోగ్రాం నిర్వహించుకొని వాళ్ళు ఇదివరకు ఏ పార్టీ వాళ్ళైనా, ఇదివరకు ఏ సంఘం వాళ్ళైనా, ఇదివరకు ఏ వర్గాలకు చెందిన వాళ్ళైనా, లేదా ఏ కుల సంఘాలకు చెందిన వాళ్ళైనా కూడా అవన్నీ కూడా ఇప్పుడు మన ప్రస్తుతానికి పక్కన పెట్టి అన్ని కులాల వాళ్ళం, అన్ని జాతుల వాళ్ళం, అన్ని అందరం కూడా కలిసి కట్టుగా తెలంగాణ ఉద్యమకారుల యొక్క క్షేమం కోసం వాళ్లకు న్యాయం జరగాలని, వాళ్ళ డిమాండ్ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి మనం ఒత్తిడి చేస్తూ అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి కోరుతా ఉన్నాను. భవిష్యత్తులో కూడా అందరం కలిసి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల డిమాండ్లు, ఉద్యమకారుల డిమాండ్లు, ఉద్యమకారుల డిమాండ్లు.
Thank you sir. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్.